మనం నాటే మొక్క కూడా మన నుంచి ఒక స్థాయి వరకే సాయం ఆశిస్తుంది. ఆ తర్వాత ఇష్టంగా అదే బతికేస్తుంది. మనం కూడా అంతే. ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. Hi guys, good morning. ఇవాళ సండే, మదనపల్లిలో ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చి మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు, ఇది నాలుగో రోజు అనమాట. మూడు రోజులు కంప్లీట్ అయిపోయి ఇది నాలుగో రోజు. ఏం కిరాయిలు లేవు, బాడుగులు లేవు, ఖాళీగా పడున్నమాట. ఇంక చూసి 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 నాకు బోర్ కొట్టేసి ఇంకా వెళ్ళిపోదాం, తిరుపతి పోయి వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాను. తిరుపతికి ఎందుకంటే అక్కడ నుంచి గోతాల లోడింగ్ ఉందంట, శ్రీకాళహస్తి నుంచి పొదలకూరికి. సో అందుకే వెళ్ళిపోతున్నా. అదేం పెద్ద కిరాయం కాదు, అది జస్ట్ పాసింగ్ మాత్రమే. అది పాసింగ్ అంటే మనం అక్కడి నుంచి పొదలకూరికి వెళ్ళాలంటే రేపు పొదలకూరు నుంచి మనకు కిరాయి ఇస్తా అని చెప్పేసి అన్నాడు. వెళ్తున్నాం ఇప్పుడు, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో అనేసి. Okay, let's go. ఇది మదనపల్లి ఎంట్రన్స్ జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళ రైట్ వెళ్ళామంటే చిత్తూరులో వెళ్ళిపోతాం. లెఫ్ట్ వెళ్ళాం I mean right వెళ్ళామంటే పలమనేరు అలా వెళ్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్నామంటే మనం తిరుపతి వెళ్తుంది అనమాట. రైట్ వెళ్ళామంటే ఇంక టౌన్లోకి వెళ్ళిపోతుంది. సో మనం ఇప్పుడు తిరుపతి పోవాలి కాబట్టి లెఫ్ట్ తీసుకుంటున్నాం ఇక్కడ నుంచి. ఓ పెద్ద బిల్డింగ్ కడుతున్నారు. ఒకప్పుడు ఈ బిల్డింగ్ లేదుడా నేను వచ్చినప్పుడు. ఇప్పుడు బిల్డింగ్ బాగానే కట్టున్నారు పెద్దదా. ఏదో షాపింగ్ మాల్ అనుకుంటా, బాగా కట్టారు కదా. గొప్ప బాడిగేం కాదు అది. ఆగబే, బస్సోడు ఓ దూరేస్తున్నాడు. సింగిల్ రోడ్ ఇది. అది అంత గొప్ప బాడిగ ఏం కాదు. ఆ బాడిగ ఎంత ఇంకా దాబరం ఎందుకు చెప్తాను చూడండి. పదిహేను వందలు అంట, పదహైదు వందలు. అక్కడి నుంచి మళ్ళీ విజయవాడకి రేపు ఇస్తానని అన్నాడు. సో అందుకోసం వెళ్తాను నేను దాన్ని. ఏదో ఒకటి ఖాళీగా ఉండి, ఇప్పుడు మూడు రోజులు ఖాళీగా ఉండి వేస్ట్ అయిపోయింది. ఇంక డ్యూ వస్తుంది, డ్యూ డబ్బులు లేవు అసలు నా దగ్గర. కరెక్ట్గా నాలుగు వేల రూపాయలు ఉన్నాయి. ఇంకా నాకు ఇరవై వేలు కావాలి డ్యూ కట్టడానికి. ఏం చేయను, అందుకోసమే ఇంకా ఒక వెయ్యి రూపాయలు పో పోయినా పోయింది, వేసుకొని పోయామంటే రేపన్నా ఇస్తారు కదా విజయవాడకి అని చెప్పేసి వెళ్తున్నా. చూద్దాం ఏమవుతుందో ఏంటో. అండ్ ఇక్కడ ఈ రూట్ చూసారా, ఇది తిరుపతి మదనపల్లి పాత రోడ్ అనమాట. ఇది బాగుంది కదా రోడ్ అంతా, ఎక్సలెంట్గా ఉంది. చిన్న చెట్లు ఉన్న చిన్న చెట్లు భలే బాగా అట్రాక్ట్ అయ్యారు అబ్బా రోడ్డుకి మాత్రం. ఇదంతా పక్కా విలేజ్లు. అసలు చూసారా, ఈ పక్క అంతా పెద్ద ఏం ఉండవు. అదో ఇది ఇది విలేజ్. ఈ విలేజ్ పెద్ద విలేజ్ కూడా కాదు. దీంట్లో ఇక్కడ ఉందన్నమాట. టైం పది అవుతున్నా కానీ ఇంకా మంచు పోలేదు, అలాగే ఉంది. లైట్గా ఇప్పుడు ఎండ వస్తుంది. ఈ పక్కంతా చాలా రాక్స్ బాగుంటాయి అన్నమాట, చాలా అందంగా కనిపిస్తుంది రాక్స్.
అమ్మా
వీటికి మామూలుగా ఎదురు గట్ల చేస్తారు కదా.
ఎదురు దొరకడం లేదు తమ్ముడు, ఇవే ఈ రేటు, ఇదే రేటు దొరకాల. ఇది ఎప్పుడు సంవత్సరం రెండు రెండు ఏళ్ళ కట్టు
పాత అయిపోయినా ఈ మా ఊర్లో కూడా చేస్తారులే.
కాళహస్తిలో కదా.
కాదు కాదు, మాది ఇక్కడ అంజిమేడు. అంజిమేడు తెలుసు మీకు? అంజిమేడు రేణిగుంట దగ్గర అంజిమేడు ఉండాలి, ఏర్పేడు.
అంటే కాళహస్తిలో కూడా కాలువ పక్కన చేస్తాను పని.
చేస్తారు.
పీకేవాడు పీకేవాడు నేను కాగా కట్టి కపడము వచ్చిందిరా తీసుకోడు. కట్లు కూడా భలే కట్టారా, గుడ్డ పేలికలు కరిక దొరుకుతుంది.
గుడ్డ పేలికలానికి అట్నే పెట్టుటందుడు అన్నాడు తెలియనట.
కరిక కూడా బోరుగుండు గుడికి వ్యాపారం వచ్చి అరగమడి లాస్ట్ కూడా.
ఇప్పుడు నేనైతే అవి ఎక్కించుకున్నాను. అవి వచ్చి చీపుర్లు అనమాట. బూత్ చూసుకో మీద అలాంటి చీపుర్లు అయ్యి, అవి చీపుర్లు కొబ్బరి చీపుర్లు అనమాట. సో అవైతే ఎక్కించుకున్నాము. ఇక్కడ నుంచి వాళ్ళు కాళహస్తి దాకా వస్తారంట. సో మన డెస్టినేషన్ కూడా అక్కడే కాబట్టి వాళ్ళు నైట్ గూడూరు వెళ్ళాలి, కానీ మనం కాళహస్తి వరకు వెళ్తామని చెప్పేసి అంటే సో అక్కడ వరకు వస్తామని చెప్తున్నారు. వాళ్ళని ఎక్కించుకున్నా, ఎలాగో ఖాళీగా వెళ్తున్నాం కదా ఏదో ఒకటి ఉంటుందని చెప్పేసి ఎక్కించుకున్నాను వాళ్ళని. అయితే నేను వెయ్యి రూపాయలు అడిగాను వాళ్ళని, వాళ్ళేమో ఆరు వందల రూపాయలు ఇస్తామన్నారు. సరేలే ఇంకా వాళ్ళు కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కదా అని చెప్పేసి సరే ఓకే అనేసి అన్న. ఇప్పుడైతే ఎక్కించుకున్న వాళ్ళని వెళ్తున్నాను అనమాట. ఇంకా మనం త్వరగా వెళ్ళాలి, ఎందుకంటే ఆల్రెడీ ఫోన్ చేసేవాళ్ళు, కానీ వాళ్ళకి ఏం అర్జెంట్ లేదంట, కానీ మనం పెట్టాలి కదా టైంకి. సో అందుకే వెళ్తున్నాను. యాక్చువల్గా వాళ్ళకి తిరుపతిలో ఉన్నానని చెప్పేసి అన్న, నేనేమో ఇక్కడ వస్తా వాళ్ళ. ఇప్పుడు ఇప్పుడు పీలేరుకి ఇంకొక అరౌండ్ ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్నాను అనమాట. ఇంకా పీలేరుకి వెళ్ళాలి, ఇంకా దాదాపు ఇంకా టూ అవర్స్ పడుతుంది జర్నీ. చూద్దాం. ఇప్పుడు మనం పీలేరుకి వచ్చాము. ఈడ బ్రిడ్జ్ వర్క్ జరుగుతూనే ఉంది, సంవత్సరం నుంచి జరుగుతూనే ఉన్నది ఇది. ఇంకెప్పుడు కంప్లీట్ అవుతుందో ఏంటో. ఒకప్పుడు ఈ రోడ్డు సింగిల్ రోడ్డు ఉండేది, ఇప్పుడు బైపాస్ వేస్తున్నారు. ఈ బైపాస్ వేస్తూ ఉండడం వల్ల ఈ సర్వీస్ రోడ్లో పోవాల్సి వస్తుందన్నమాట. చాలా ఇబ్బందిగా ఉంది. అంతకుముందు సింగిల్ రోడ్లో అయినా కానీ జమ్ జమ్మని పోతా ఉన్నాము, ఎక్కడ అడ్డు ఆపు లేకుండా. ఇప్పుడు మాత్రం ఈ రోడ్లు వేయడం వల్ల ప్రతి దగ్గర డైవర్షన్లు, స్పీడ్ బ్రేకర్లు, సర్వీస్ రోడ్లో ఆ పక్క ఈ పక్క బండ్లు ఒకేసారి రావడం చాలా లేట్ అయిపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు డ్రైవింగ్ కూడా అసలు ఏమాత్రం మజా రావట్లేదు అనమాట. చూసారా, ఆ పక్కి ఈ పక్కి తిరుక్కొని ఆటుపోట్లు, స్పీడ్ బ్రేకర్లు ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే బాగా లేట్ అయిపోతుంది జర్నీ అనేది. నాకు ఇది చూసిన తర్వాత ఒకటి అనిపించింది, మన లైఫ్లో కూడా మనం సా మామూలుగా మన బతుకు మనం బతుకుతూ ఉంటే, అంటే చేస్తూ ఉండదు ఏ జాబో లేకపోతే వ్యాపారమో ఏదో చేసుకుంటూ ఉంటే సాఫీగా సాగిపోతుంటుంది. అంటే ఓ పెద్ద మిగలపోయినా కానీ గడిచిపోతుంటుంది, బాగానే ఉంటుంది. కానీ మనం అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం ఏంటి బాగా కష్టంగా ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, చాలామందికి మనం సంజాయిషి చెప్పుకోవాలి, చాలామందికి మనం ఒప్పించాలి, సంజాయిషి చెప్పుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్యూర్ అవ్వచ్చు. సక్సెస్ అయితే పర్లేదు, ఫెయిల్యూర్ అయితే మళ్ళీ డౌన్ అయిపోతాం, మళ్ళీ లెగస్తామో లేవో తెలియదు. ఇన్ని ఉంటాయన్నమాట ప్రాబ్లమ్స్. బట్ ఇవన్నీ దాటుకొని మనం ఒక అనుకున్న రూట్లోకి మనం వచ్చామంటే అక్కడి నుంచి ఇంకా చూసుకునే అవసరం లేదు తిరిగి తిరిగి. ఇప్పుడు ఈ రోడ్డు వేస్తున్నారు, ఉన్న రోడ్డు మొత్తం కొట్టేసి కొత్తగా వేస్తున్నారు. దీనివల్ల చూసారా ఇలా స్పీడ్ బ్రేకర్లని, డైవర్షన్లని, ఒకే దానిలో రెండు బండ్లు, సర్వీస్ రోడ్లో ఆ పక్క ఈ బండ్లు ఈ పక్క బండ్లు రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ దాటుకొని ఒక సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, ఇవన్నీ దాటుకొని కొంచెం బాధ భరించామంటే చక్కగా హైవే రోడ్డు రెడీ అయిపోతుంది. ఆడ నుంచి ఇంకా ఎప్పుడు తిరిగి చూసుకునే అవసరం లేదు. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ మర్చిపోతాం, ఇన్నాళ్ళు పడ్డ ట్రాఫిక్ జాములు ఇవన్నీ మర్చిపోయేసి జమ్మని పోతుంటారు అన్నమాట బైపాస్లో. సో మన లైఫ్ కూడా అంతే. మనం ఏదన్నా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. అది చాలా ఘోరంగా ఉంటాయి, చాలా అవమానకరంగా ఉంటాయి, చాలా లో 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 చాలా లోలో కూడా పడిపోతాం. కానీ మనం అక్కడ నిలబడి ఎదుర్కొని నిలదొక్కున్నామంటే ఖచ్చితంగా మళ్ళీ మనం హైవే రోడ్ లాగా చూసుకోని అవసరం లేదు. మన లైఫ్లో కూడా హైవే రోడ్ వచ్చేస్తుందన్నమాట. ఇంకా మనం వెనక్కి తిరిగి చూసుకునే అవసరం ఉండదు. సో నాకు ఇది చూసిన తర్వాత నాకు ఒక లైఫ్ మోటివేషన్ అయితే అనిపించింది నాకు. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి ఖాళీగా ఉన్నాము, ఇవాళ నాలుగు రోజు, ఇవాళ కూడా పెద్ద కిరాయి ఏం కాదు అది. ఫోర్ డేస్ ఖాళీ అయిపోయాం. అసలు ఈ నెల మొత్తం మీద చూసుకుంటే నేను ఈ నెల ఇప్పటికి డేటు ఇరవై రెండు అవుతుంది. ఈ మొత్తం మీద ఇరవై రెండు రోజులు గాను నేను ఒక ఆరు ఏడు కిరాయిలు తోలుంటా అంతే. పెద్ద కిరాయిలు కూడా నేను తోలలేదు. అవి కూడా ఓ గొప్ప కిరాయిలు ఏం కాదు, అవి కూడా కొంచెం లాస్ట్గా తోలినా నేను. సో మీరు కావాలన్నా వీడియో చూసుకోవచ్చు. అలాగా ఇప్పుడు డ్యూకి డబ్బులు లేవు మెయిన్. కరెక్ట్గా నలభై వేల రూపాయలు ఉన్నాయి. ఇంకా ఎనిమిది రోజులు ఉంది. ఎనిమిది రోజుల్లో ఇరవై వేలు సంపాదిస్తాను లేదని డౌట్ నాకు. కానీ దేవుడి దయ చూసుకోవాలి ఇంకా అవుతుందో లేదో.
అదనమాట. సో ఇవన్నీ ఆలోచించుకుంటూ వస్తుంటే నాకు అప్పుడు అనిపించింది రోడ్డు చూసిన తర్వాత, ఒకప్పుడు ఈ రోడ్లో బాగా తిరుగుతుండే వాళ్ళం, ఎందుకంటే మాది ఈ పక్కే కాబట్టి ఎక్కువ తిరుగుతుండేవాడిని. సో అప్పుడు అప్పుడు వెళ్ళే టైమింగ్కి ఇప్పుడు వెళ్ళే టైమింగ్కి చాలా తేడా చేశాను అనమాట. దేనివల్ల ఆలోచిస్తే రోడ్లు రోడ్లు వేస్తున్నారు కాబట్టి స్పీడ్ బ్రేకర్లు డ్రైవర్స్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి. సో అప్పుడు అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కొంచెం కోర్చుకున్నామంటే కొన్ని రోజుల తర్వాత మనకి మంచి హైవే వస్తాయి కదా అనేసి. సో అప్పుడు అనిపించింది నాకు ఈ మోటివేషన్ అనిపించింది అనమాట. సో ప్రతి ఒక్కరూ కొంచెం ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళేటప్పుడు కష్టాలు ట్రబుల్స్ ఉంటాయి, వాటిని కొంచెం ఎదుర్కొన్నారంటే ఆ తర్వాత మీ లైఫ్ కూడా బాగుపడుతుంది. Keep it on, positive మైండ్తో ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. All the best. మనం నాటే మొక్క కూడా మన నుంచి ఒక స్థాయి వరకే సాయం ఆశిస్తుంది, ఆ తర్వాత ఖచ్చితంగా అదే బతికేస్తుంది. మనం కూడా అంతే. మనం బాగ్రాపేటకు వచ్చాము. ఇంక ఇక్కడ నుంచి మనకి బాగ్రాపేట దాటికన్నా ఇక్కడ నుంచి మనకి ఘాట్ వస్తుందన్నమాట. Very dangerous ghat. ఇవన్నీ లోకల్ ఇటు చూసావా, బైక్ మీద మేపేస్తాడు యావులు అన్నింటిని దొరికిచ్చి. అంటే ఇటు మేపడం కాదు కానీ అడవులో తోయేస్తామన్నమాట. ఇంక ఈ పాలు ఇవి ఏమి ఇప్పుడు అన్ని పిల్లవులే, వీటిని అన్ని అడవులు తోలేస్తే అవి కరెక్ట్గా పాలు ఇచ్చడానికి ఇంటికి వస్తాయంట అయ్యి. సో ఇదే అనమాట బాగ్రాపేట ఘాటు. నేను చాలాసార్లు మీ ఎక్కేటప్పుడు చూపించా కానీ దిగేటప్పుడు చూపించలేదు కదా. సో ఇదేనమాట, చాలా డేంజరస్ అనమాట ఈ ఘాటు. ఎంత బాగానే ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్ళామంటే అక్కడ ఉంటుంది అసలైన డేంజరస్ డేంజర్ అనమాట. అంటే లారీలు కొత్తగా వచ్చే లారీలు ఏం చేస్తారంటే అబ్బా అంతా ఘాటే కదా అని చెప్పి రోటర్లో పనిచేస్తారు అందరూ. చూసా ఎంత డౌన్ ఎంత డౌన్ ఉందో, అక్కడ ఇంకా ఎక్కువ డౌన్ ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళందరూ నోటర్లో పనిచేస్తారు. సో ఆ దగ్గరికి వెళ్ళినాక అవి కట్ అవ్వవు బండ్లు, సడన్గా కట్ చేస్తారు. కట్ చేసి చేయాలి ఖచ్చితంగా. ఆడ చాలా మలుపు ఉంటుంది, అందువల్ల సడన్గా కట్ చేస్తే బండ్లన్నీ పడిపోతుంటాయి. ఆడ చూపిస్తా చూడండి మీకు అది కూడా. ఇదే ఆ ఘాటు, అత్యంత ప్రమాదకరమైన బాగ్రాపేట ఘాట్లో ఇదే అనమాట కీలకమైన మలుపు. ఇక్కడ ఎన్నో లారీలు ఇప్పటికీ నాకు తెలిసి ఒక పదుల సంఖ్యలో లారీలు లారీలు కానీ బస్సులు కానీ అన్నీ దాదాపు పదుల సంఖ్యలో పడిపోయి ఉంటాయి. అన్ని లారీలు శిథిలాలు, బస్సులు శిథిలాలు అన్నీ దో నేరుగా కనిపిస్తుందా, ఆడ రౌండ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు అంటే అది పెట్టారులే, అదంతా గోడ కట్టారనమాట. ఆ పక్క ఉంటాయి ఎన్నో లారీల శిథిలాలు. ఆ పక్క లోయలో, ఆ పెద్ద లోయ అది, ఆ లోయలో ఉంటాయి, ఇప్పటికీ ఉంటాయి. ఇదంతా పెయింట్ పోయింది చూసావా, ఎంత పెయింట్ లారీ పడిపోయింది ఈ మధ్య. ఎన్నో లారీలు పడిపోయిన తర్వాత ఆ గోడ కట్టి ఆ కమ్మి కట్ట అది ఐరన్ చేశారు. అంతకుముందంతా ఉండేది కాదు, ఇదంతా ఇదంతా ఉండేది కాదు. ఈ పక్క అంతా లోయ అనమాట, పెద్ద లోయ అది. ఆ లోయలో ఇప్పటికీ ఉంటుంది. ఇదంతా మనం ఇది కట్టిన తర్వాత ఇంకో బండి accident అయింది ఆడ.
ఇది చాలా డేంజరస్ ఘాట్ అంటే. కాబట్టి కొత్తగా వచ్చే డ్రైవర్లు, లారీ డ్రైవర్లు మెయిన్ చూసుకొని రండి నెమ్మదిగా, ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన మలుపు. కాళహస్తి అవుటర్ బైపాస్లో వెళ్తున్నాం ఇప్పుడు. కనిపిస్తున్న గుడి కాళహస్తి గుడి అనమాట. సో ఇదంతా అవుటర్ బైపాస్. చూసారా లారీ పడిపోయిందా, అడ్డంగా పడిపోయినా ఇది. మన బుజ్జికొండ లోడ్ వేసుకుంటుంది ఇప్పుడు. అయితే మన లోడ్ అయిపోయింది. కాకపోతే ఇది ఇంకా తాడేసామంటే భయం లేకుండా ఉంటుంది, ఎటు పడిపోతాయన్న భయం ఉండదు ఇంకా. సో కాబట్టి తాడేద్దాం. సో ఇలా దారం కట్టేసామంటే మనకు ఇంకా భయం ఉండదు, ఇంకా ఇంకా పడకుండా పడవి. బండి అయితే లోడ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం బైపాస్కి వచ్చామన్నమాట. బైపాస్ ఎక్కుతున్నాము. చూసారా బైపాస్. సో ఈ బైపాస్ ఎక్కి మనకి ఒక షార్ట్ కట్ వస్తుంది. ఆ షార్ట్ కట్ లో తీసుకున్నామంటే డైరెక్ట్గా పల్లం, అంటే వెంకటగిరి దగ్గర పల్లం ఉంటుంది అన్నమాట, అక్కడికి వెళ్ళి కలుసుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా మనం పొదలకూరు ఎక్కడ డైరెక్ట్ కరెక్ట్గా నైంటీ ఫైవ్ కిలోమీటర్ వస్తుంది. మదనపల్లి నుంచి శ్రీకాళహస్తికి కరెక్ట్గా రెండు వందల కిలోమీటర్లు ఉంది. రెండు వందల కిలోమీటర్లు వచ్చారన్నమాట ఈ పదిహేను రూపాయలు బాడు తోలడానికి. సో వస్తా వస్తా అంటే మనకు ఒక ఆరు వందల రూపాయలు వచ్చింది. ఇంకా అదొక ఆరు వందలు వంద రూపాయలు ఇప్పుడు భోజనానికి పోయినా ఐదు వందల రూపాయలు, ఇది ఒక పది వందలు ఇచ్చినా కానీ రెండు వేల రూపాయలు డీజిల్ సరిపోతుంది కరెక్ట్గా పొదలకూరు దాకా. అంతే, కరెక్ట్గా డీజిల్ సరిపోతుంది. అయితే అతను విజయవాడకి ఇస్తా అని చెప్పేసి అన్నాడు రేపు బాడుగా కిరాయి, రేపు విజయవాడకి ఉంటుంది కిరాయి అనేసి అన్నాడు. ఇంకా అందుకోసమని పోవడం అంతే. ఇప్పుడు లేకపోతే మూడు రోజులు ఖాళీ అయిపోయింది కదా. అది తక్కువ ఎక్కువ నష్టమో లాభమో బండి తిరగాలి, అందుకే తిప్పుతున్నా. శ్రీకాళహస్తి గుడి అది చాలా క్లియర్గా బాగా కనిపిస్తుంది. ఈ నదిలో చూస్తే మంచి వ్యూ ఉందబ్బా. అది చల్లగా గాలి వస్తుందబ్బా. ఈ పచ్చని పొలాల పై నుంచి వచ్చే చల్లని గాలి మనసుకు ప్రశాంతంగా ఉంది. ఇక్కడే కానీ నువ్వు మంచం వేసుకొని నులక మంచం వేసుకొని పడుకుంటే అటో ఉంటుంది అసలు. ఇట్లా ఉండాలి, ఒక గంటలో స్పెండ్ చేయాలి మనం. అది మనకి అంత టైం లేదు కాబట్టి పోతున్నాం, కానీ లేకపోతేనా రోజు మాదే ఇదే కానీ మా ఊరు ఏంటే అసలు ఇక్కడ ఉండేవనే కాదు. ఎందుకు చెప్పు, ఇదే కానీ మా ఊరిదే ఏదో పని మీద పోయి ఉంటాం కానీ ఇది దీనిని ఆస్వాదించలేం కదా అప్పుడు. సో ఎప్పుడో ఇక్కడ వస్తున్నా వచ్చినా కాబట్టి ఇక్కడ ఉన్న అందాన్ని, ఆ ప్రకృతిని ఆస్వాదించగలుగుతున్నాం. అదే రోజు ప్రతి మనో అనుకో మనకి అంత ఏం అనిపించదు కదా, అందుకే అనమాట. బాగుంది, మంచి మంచి లొకేషన్, మంచి మంచి పచ్చని పొలాలు, అంతా బాగుంది. గేట్ వేసి పెట్టాడు. ఓకే, ట్రైన్ వచ్చిన టయానికి ఇంక మనం పెద్దగా నీళ్ళలో పెట్టుకుంటే అబ్బా.
పల్లెటూరు వైపు అదిరింది కదా, బేవస్థంగా ఉంది మరి చూడడానికి మొత్తం. సూపర్, మొత్తం గ్రీనరీయే, మీరు కనిపించేంత వరకు గ్రీనరీయే ఉంటుంది అనమాట. అబ్బా బాబా అబ్బా, చాలా బాగుంది కదా. అంతా చూసినంత వరకు పచ్చని పైర్లు, మధ్యలో విశాలమైన రోడ్డు, అందుపైన మన బండి అదిరిపోయింది అంతే, ఎక్సలెంట్. సో ఇదే అనమాట పల్లం. ఇటు మనం లెఫ్ట్కి వెళ్ళామంటే ఇటు లెఫ్ట్కి వెళ్ళామంటే మనం ఎయిర్పోర్ట్ వస్తుంది, అది మా ఊరి దగ్గర అనమాట. అయితే మనం రైట్ తీసుకున్నామంటే ఇక్కడ నుంచి వెంకటగిరి అలా పొదలకూర వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఇంకా సూపర్ రోడ్ అనమాట, బాగానే ఉంటుంది. I think వస్తే ఇక్కడ టోల్గేట్ రావాలి, లేకపోతే వెళ్ళిపోయింటుంది అనుకుంటా టోల్గేట్ కూడా. ఏమో చూడాలి మరి టోల్గేట్ వస్తుందో రాదో. ఎప్పుడో టాటా సెంచరీలో వచ్చాము ఈ రూట్లో, వచ్చి ఛానల్ అయిపోతుంది, ఏడొస్తుంది కరెక్ట్గా అడిగారు నాకు కూడా. అయితే ఇంక ఇక్కడ నుంచి మనకి రోడ్ ఇలాగా ఉంటుంది అన్నమాట, ఎక్సలెంట్ రోడ్ అనమాట, బండ్లు తక్కువ ఉంటాయి, ఎక్కడ ఆగే పనిలే. ఇంకా ఇప్పుడు మనం లొకేషన్కి వచ్చాము, ద మూల షాప్ అనమాట మన లొకేషన్ అయితే. మనమైతే మనం వచ్చాము. సో మన బండి అయితే అన్లోడ్ అన్లోడ్ చేయలేదు, ఒక బ్యాగ్ అలాగే ఉన్నాయి చూసారా. సో అన్లోడ్ అన్లోడ్ చేయలేదు అనమాట. సో రేపు పొద్దున్న చేస్తామని అన్నారు. అయితే మనకి ఒక స్నానం చేయడానికి రూము, పడుకోవడానికి రూమ్ అంతా ఇచ్చారు, బాగానే ఉంది. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాము. వాస్తవంగా చెప్పాలంటే వన్ వీక్ అయింది స్నానం చేసి, వన్ వీక్ తర్వాత స్నానం చేసాను అనమాట. చాలా బలంగా చేసాను అనమాట, తల స్నానం చేసి అంతా డ్రెస్అప్ చేసుకొని ఉన్నాము. సో అది గైస్, నేను ఇప్పుడు మదనపల్లి నుంచి మనం ఇప్పుడు పొదలకూరుకి అయితే వచ్చాము లోడింగ్ పాయింట్కి. లోడింగ్ పాయింట్ ఇక్కడ నుంచి మనకి రేపు పొద్దున పప్పాయి అవుతుంది. సో ఇది యాక్చువల్గా ఇది కిరాయి కాదు. సో నేను ఒకవేళ నేను నాకు ఇది ఇది కాళహస్తి నుంచి పొదలకూరుకి లేకపోయినా కానీ నేను మదనపల్లి నుంచి కా తిరుగుతూ వచ్చిండాలి. అక్కడి నుంచి నూట నూట యాభై కిలోమీటర్లు, అది నేను వృధాగా వచ్చి ఉండాలన్నమాట. వచ్చినా ఏం లేకుండా ఇంటికి వెళ్ళిపోయి ఉంటాను, అలాగైనా వేస్ట్ అయి ఉంటుంది. కానీ నేను మదనపల్లి నుంచి ఇంటికి మా ఇంటికి నూట యాభై కిలోమీటర్లు వచ్చాను. అక్కడి నుంచి ఒక యాభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు కాళహస్తి, అక్కడి నుంచి వెళ్ళాను అనమాట. సో అక్కడ నేను లోడ్ చేసుకుని పొదలకూరుకి వచ్చాను. యాక్చువల్లీ పొదలకూరు నుంచి రేపు రేపు పొద్దున్న విజయవాడకి లోడ్ లోడ్ అవుతుంది పప్పాయ. అది మనకి ఫుల్ కిరాయి అనమాట. ఇది ఏంటంటే ఇది పార్ట్ లోడ్ లాంటిది అనమాట. ఈ కాళహస్తి నుంచి పొదలకూరుకి వచ్చిన ఈ గోతం గోతాలు ఉన్నాయి కదా సంచులు, సో ఇవి మనకి పార్ట్ లోడ్ అంట, పార్ట్ లోడ్ లాంటిది. సో ఇది రావడం వల్ల మనకి ఇన్ని కిలో మూడు వందల కిలోమీటర్లు వచ్చాం కదా, మొత్తం మొత్తం మీద ఇది మనకి కొంచెం ప్లస్ పాయింట్ అయ్యిందనమాట. సో ఖాళీ లేకుండా డీజిల్ ఖర్చుకు వచ్చింది. సో that's all. మనకి అసలైన కిరాయి రేపు రేపు పొద్దున్న వస్తుంది. ఇది తక్కువగా వచ్చాను తక్కువ చేశాను మీరు నన్ను కామెంట్ చేయకండి ప్లీజ్. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Okay, thank you, bye. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు, బాయ్.